Hi everyone, welcome to Masters Online. ఈ వీడియోలో తెలంగాణ జనాభాకు సంబంధించిన కొన్ని ముఖ్యమైన అంశాలను డిస్కస్ చేద్దాం. ఈ వీడియో మీరు స్కిప్ చేయకుండా చూస్తే నెక్స్ట్ వీక్లో మనకు తెలంగాణ టీజీపీఎస్సి నిర్వహిస్తున్న గ్రూప్ 2 జనరల్ స్టడీస్లో ఉపయోగపడుతుంది. అండ్ ఎకానమీ పేపర్లో, తెలంగాణ ఎకానమీలో కూడా ఈ వీడియో మీకు, అంటే ఈ విషయాలు మీకు చాలా యూజ్ అవుతాయి. కాబట్టి కంపల్సరీ వీడియోను స్కిప్ చేయకుండా చూడండి. సో తెలంగాణ జనాభా డిస్కస్ చేసే ముందు తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ఒక 2-3 విషయాలు మనం కంపల్సరీ గుర్తు చేసుకోవాలి. మీరు చదివి ఉన్నారు, మళ్ళీ గుర్తు చేస్తాను. తెలంగాణ రాష్ట్రం పరంగా తీసుకున్నప్పుడు తెలంగాణ దక్కన్ పీఠభూమిలో విస్తరించి ఉన్న, ఓకేనా, సో అర్ధశుష్క ప్రాంతం ఇది. ఇలాంటి తెలంగాణ ప్రాంతం అక్షాంశాల రేఖాంశాల పరంగా తీసుకున్నప్పుడు మరి ఇక్కడ 15 డిగ్రీల 50 నిమిషాల ఉత్తర అక్షాంశాల నుండి 19 డిగ్రీల 55 నిమిషాల ఉత్తర అక్షాంశాల మధ్య విస్తరించి ఉంది. అదేవిధంగా రేఖాంశాల పరంగా తీసుకున్నప్పుడు 77 డిగ్రీల 15 నిమిషాల తూర్పు రేఖాంశాల నుండి 81 డిగ్రీల 19 నిమిషాల తూర్పు రేఖాంశాల వరకు విస్తరించి ఉంది. రేఖాంశాలు ఈ east longitudes, N north latitudes. So 1,12,077 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణం గల తెలంగాణ ప్రాంతం, ఓకే, భారతదేశములో విస్తీర్ణం పరంగా 11వ స్థానంలో, జనాభా పరంగా 12వ స్థానంలో, జనాభా శాతం పరంగా తీసుకుంటే 2.89%, విస్తీర్ణం పరంగా శాతాన్ని భూభాగం పరంగా శాతం తీసుకున్నట్టయితే 3.41%. సో ఇలా కొన్ని ముఖ్యమైన అంశాలని మనం ఇక్కడ గుర్తు చేసుకోవాలి. 33 జిల్లాలు గల తెలంగాణ 33 జిల్లాలో ఇక్కడ 2024 నాటికి 620 మండలాలు ఉన్నవి. ఇక్కడ మండలాల సంఖ్య, గ్రామ పంచాయతీల సంఖ్య 12,769 గ్రామ పంచాయతీలు ఉన్నాయి, పంచాయతీలు. అర్థమైంది కదండి. సో అలా ఎందుకంటే మండలాలు అనేది ఏర్పడుతున్నాయి కాబట్టి ప్రస్తుతం 620 మండలాలు గుర్తుపెట్టుకోండి. ఇది తెలంగాణకు సంబంధించిన బ్రీఫ్ సమాచారం. ఇక నెక్స్ట్ జనాభా అనుకున్నాం కాబట్టి జనాభా టాపిక్లోకి వెళ్తే తెలంగాణ జనాభా 3.5 క్రోర్స్, ఇండియన్ జనాభా 2011 లెక్కల ప్రకారం ఇవి 121. ఇప్పుడు ప్రజెంట్ ఎంత ఉంది 2024లో, 2023 నాటికి? సో ఇక్కడ ఇండియన్ పాపులేషన్ తీసుకున్నట్టయితే 144.7 క్రోర్.
144.7 crore అంటే ఆల్మోస్ట్ 145 క్రోర్ పాపులేషన్, 145 కోట్ల జనాభా ఇండియాలో ఉంది. ఇప్పుడు ఫస్ట్ ప్లేస్ వరల్డ్లో. ఇక తెలంగాణ విషయానికి వస్తే ఈ మొత్తం పాపులేషన్లో male population 1.76 crores, female population 1.73 crores. Just అవగాహన కోసం గుర్తుపెట్టుకోండి. Rural population, Telangana rural population వచ్చేసి 61.12%, అర్బన్ పాపులేషన్ వచ్చేసి 38.88% అని చెప్తున్నాను. సో ఈ తరుణంలో ఇండియాలో భారత గ్రామీణ జనాభా శాతం ఎంత ఉంది అంటే 68.84% విస్తరించి ఉంటుంది. ఇది ఇండియాలో. అదేవిధంగా పట్టణ జనాభా లేదా అర్బన్ పాపులేషన్ పర్సెంట్లో తీసుకున్నట్టయితే 31.7% దాదాపుగా. సో ఈ విధంగా ఇలా అంటే మనకు ఇది 68, 31 ఇండియాలో, 61, 38 తెలంగాణలో గమనించండి. భారతదేశంలో ఇప్పుడు చెప్పినట్టుగా 2.89% జనాభా. అదేవిధంగా ఇండియా ప్రపంచంలో 17.5% జనాభా ఉంది. జనాభాలో 12వ స్థానం, ఇక్కడ ఫస్ట్ ప్లేస్లో ఉంది. నెక్స్ట్ జనాభా పెరుగుదల, తెలంగాణ జనాభా పెరుగుదల 2001 2011 మధ్య 13.58 పాపులేషన్ గ్రోత్ రేట్. ఇండియాకి వచ్చేసరికి 2001 2011 మధ్య 17.7% పాపులేషన్ గ్రోత్ అది. ఇది ఇండియాది, నేను రాసినవి ఇండియావి, ఇక్కడ మన తెలంగాణది. సో అదేవిధంగా ఇంకొక ముఖ్యమైన అంశం గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే జనాభా టాపిక్ నుండి కొన్ని క్వశ్చన్స్ చాలా డిఫరెంట్గా అడుగుతున్నారు కాబట్టి మనము ఫోకస్ చేయని అంశాలను వాళ్ళు క్వశ్చన్ చేస్తున్నారు కాబట్టి అన్ని అంశాలు ఇక్కడ ఇంపార్టెంట్. సో ఇక్కడ ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ దివ్యాంగుల జనాభా లేదా వికలాంగుల జనాభా శాతం 3%. తెలంగాణ మొత్తం పాపులేషన్లో 3% దివ్యాంగుల జనాభా ఉంది. సో ఇది ఫస్ట్ ప్రాథమిక సమాచారం. ఇక జిల్లాల వరకు మనం గమనించినట్టయితే, జిల్లాల వరకు తీసుకెళ్ళినట్టయితే తెలంగాణలో అత్యధిక జనాభా ఉన్న జిల్లాలు. ఈ న్యూమరిక్ డాటా అవసరం ఏం లేదు, కానీ అవగాహన కోసం ఇచ్చాను. కానీ న్యూమరిక్ డాటా అనేది ఏ జిల్లా ఎంత అని అడగడు, కాకపోతే ఈ ఆర్డర్ తీసుకుంటాడు. ఒక 4 లేదా 5 జిల్లాలు అడిగే అవకాశం ఉంటుంది కాబట్టి నేను 4 జిల్లాలు చెప్తున్నాను. అత్యధిక జనాభా మనకు తెలుసు హైదరాబాద్. ఇది హైదరాబాద్ జిల్లా. జిహెచ్ఎంసి అంటే వేరు, మళ్ళీ జిహెచ్ఎంసి తీసుకున్నట్టయితే 68 లక్షలు చిల్లర ఉంది దాదాపుగా, ఓన్లీ డిస్టిక్ ఇది, ఓకేనా. అదేవిధంగా Medchal Malkajgiri, Rangareddy, Nalgonda highest populated district. Least populated districts ఏంటంటే సో ఈ ములుగు 2,94,671, ఇది 71 అండి, ఒకటి మర్చిపోయాను. సో ఈ విధంగా అదేవిధంగా రెండవ అత్యల్ప జయశంకర్ భూపాలపల్లి 4,16,000, కొమ్రంభీం ఆసిఫాబాద్ 5 లక్షలు, రాజన్న సిరిసిల్ల 5,52,000. సో ఇవి least populated districts: Mulugu, Jayashankar Bhupalpally, Komaram Bheem Asifabad and Rajanna Sircilla. Okay, MJKR, MJKR. So ఇక్కడ ఇది తెలంగాణలో. ఇక ఇండియాది కూడా మీరు పరిశీలించిన కంపల్సరీ ఇండియాది గుర్తు చేసుకోవాల్సిన సందర్భం ఇది. ఇండియాలో అత్యధిక జనాభా ఉత్తరప్రదేశ్, మహారాష్ట్ర, బీహార్, వెస్ట్ బెంగాల్ ఇలా. సో ఇవి మనం తీసుకున్నట్టయితే 4 చూడండి. ఫస్ట్ లెటర్ చూసినట్టయితే యుఎంబి ఉమాభారతి అత్యధిక జనాభా. లీస్ట్ పాపులేటెడ్ స్టేట్స్ తీసుకున్నట్టయితే సిక్కిం, Sikkim state. తర్వాత అరుణాచల్ ప్రదేశ్, మొత్తం రాయట్లేదు, అరుణాచల్ ప్రదేశ్. ఓకే, సిక్కిం తర్వాత మిజోరాం అమ్మ, అరుణాచల్ ప్రదేశ్ ఇక్కడ, అరుణాచల్ ప్రదేశ్, గోవా ఇలా. SMAG smog, ఇది అత్యల్ప జనాభా ఉన్న రాష్ట్రాలు. ఇక నెక్స్ట్ ఇప్పుడు గ్రామీణ జనాభా, పట్టణ జనాభా చూద్దాం. గ్రామీణ జనాభా అత్యధికంగా ఉన్న జిల్లాలు నల్గొండ, దాదాపు ఆల్మోస్ట్ 77% ఇది 12 లక్షలు. అంటే మొత్తం నల్గొండ జనాభా దాదాపు 16 లక్షల పైచీలుకుంటే 12 లక్షలు గ్రామీణ జనాభా ఉంది. అదేవిధంగా మహబూబ్ నగర్ 11,78,000, నిజామాబాద్, ఖమ్మం, నల్గొండ, మహబూబ్ నగర్, నిజామాబాద్, ఖమ్మం, నల్గొండ, మహబూబ్ నగర్, నిజామాబాద్, ఖమ్మం. గుర్తుపెట్టుకోండి అమ్మ, అన్ని ఎన్, మూడు ఎంతో ఎన్ ఎమ్, ఓకేనా, NMNK. So Nalgonda, Mahabub Nagar, Nizamabad, Khammam, ఓకేనా. సో ఆ విధంగా కొంచెం అంటే మీకు గుర్తొచ్చే విధంగా పాస్వర్డ్స్ పెట్టుకోండి, లేదా జస్ట్ ఇట్లా బండ గుర్తులాగా పెట్టుకోండి. అదర్వైజ్ 2-3 సార్లు చదివితే అయిపోద్ది, లేదంటే ఓకే. అదేవిధంగా గ్రామీణ జనాభా తక్కువగా ఉన్న జిల్లాలు అంటే ఆయా జనాభాను బట్టి ఇక్కడ మళ్ళీ మేడ్చల్ మల్కాజ్గిరి, ఇక్కడ ఆల్మోస్ట్ 22 లక్షల జనాభా ఉంటుంది, దాంట్లో 2 లక్షల జనాభా. ములుగు జిల్లా 2,83,000, ములుగు జనాభానే తక్కువ, దాంట్లో మళ్ళీ గ్రామీణ జనాభా ఉంటుంది కాబట్టి తక్కువ. తర్వాత వరంగల్, వరంగల్ రూరల్, వరంగల్, జయశంకర్ భూపాలపల్లి, ఇవి అత్యల్ప least rural populated districts, least rural populated districts. Okay, అత్యల్ప గ్రామీణ జనాభా మేడ్చల్ మల్కాజ్గిరి, మేడ్చల్ మల్కాజ్గిరి గుర్తుపెట్టుకోండి, ములుగు, వరంగల్, జయశంకర్ భూపాలపల్లి. ఇక్కడ హైదరాబాద్ రావచ్చు కానీ హైదరాబాద్లో గ్రామీణ జనాభా లేదు కాబట్టి హైదరాబాద్ ప్రస్తావన రాదు ఇక్కడ. సో అలా మనం తీసుకోవాలి. భారతదేశంలో గ్రామీణ జనాభా ఎక్కువగా ఉన్నది ఉత్తరప్రదేశ్. సో అలా మనం తీసుకుందాం. ఇక నెక్స్ట్ తీసుకున్నట్టయితే తెలంగాణలో గ్రామీణ జనాభా శాతం ఇప్పుడు మళ్ళీ జనాభా మళ్ళీ 2,08,000 ములుగు 96% గ్రామీణ జనాభా మళ్ళీ.
తక్కువ జనాభానే, కానీ ఆ తక్కువ జనాభా మొత్తం గ్రామాల్లో ఉంటారు కాబట్టి శాతం పరంగా తీసుకునేసరికి ములుగు మళ్ళీ టాప్ ప్లేస్కి వచ్చింది. అదేవిధంగా ఇక్కడ సో మనకి నారాయణపేట, మెదక్, మహబూబాబాద్, ములుగు, నారాయణపేట, మెదక్, మహబూబాబాద్. చూడండి, మెదక్ 92%, మహబూబాబాద్ 90%, నారాయణపేట 92. ఇక్కడ స్వల్ప తేడానే ఉంటుందండి, 92, 92, 63, 33. ములుగు, నారాయణపేట, మెదక్, మహబూబాబాద్ గ్రామీణ జనాభా శాతం ఎక్కువగా ఉన్న జిల్లాలు. గ్రామీణ జనాభా శాతం ఎక్కువగా ఉన్న జిల్లాల పరంగా గుర్తుపెట్టుకోండి, ఓకేనా. అదేవిధంగా గ్రామీణ జనాభా శాతం తక్కువగా ఉన్న జిల్లాలు లీస్ట్ రూరల్ పాపులేటెడ్ పర్సెంట్ తీసుకున్నప్పుడు మేడ్చల్ మల్కాజ్గిరి 8.50 గ్రామీణ జనాభా శాతం, అండ్ రంగారెడ్డి 42%, హన్మకొండ వరంగల్ అర్బన్ లేదా హన్మకొండ 46% అండ్ మంచిర్యాల 56%. ఇది తక్కువ. ఏం చెప్తున్నా నేను? మేడ్చల్, రంగారెడ్డి, హన్మకొండ, మంచిర్యాల తక్కువ గ్రామీణ జనాభా శాతం. ఎక్కువ గ్రామీణ జనాభా శాతం ములుగు, తక్కువ గ్రామీణ జనాభా శాతం మేడ్చల్. ఇది ఎంతో స్టార్ట్ అవుతుంది, ఇది ఎం స్టార్ట్ అవుతుంది, అది ఎంయు, ఇది ఎంఈ, ము మీ, అది ఎక్కువ, ఇది ఎక్కువ, తక్కువ. రెండో స్థానంలో అత్యధిక గ్రామీణ జనాభా శాతం నారాయణపేట, ఇక్కడ రంగారెడ్డి అండి, హన్మకొండ, మంచిర్యాల, ఇక్కడ మెదక్ అండ్ మహబూబాబాద్. గమనించండి, కంపల్సరీ గమనించండి, పాజ్ చేస్తూ స్టాప్ చేస్తూ గమనించాలి. సో అది ఎందుకంటే 2, 3, 4, 5 వరకు కూడా అడుగుతున్నారు కాబట్టి మ్యాక్సిమం గుర్తుపెట్టుకోవడానికి ట్రై చేయాలి. సో ఇది మనకు అవసరం ఏమీ లేదు, బట్ ఈ జిల్లాలు వరుసగా తీసుకోవాలి అంతే. అవగాహన కోసం ఈ పర్సెంట్ గుర్తుపెట్టుకోండి, దాన్ని బైహార్ట్ చేయాల్సిన అవసరం ఏమీ లేదు. Then urban population, పట్టణ జనాభా పరంగా తీసుకుందాం. పట్టణ జనాభా మనం ఇంత ముందుకు అనుకున్నాం కదా, దాదాపు 31% అండి. సో ఆ విధంగా తీసుకున్నప్పుడు మరి ఇక్కడ హైదరాబాద్ తీసుకున్నట్టయితే పట్టణ జనాభా అధికంగా ఉన్న జిల్లాలో 100%, ఇది ఇక్కడ గ్రామీణ జనాభా లేదు కాబట్టి మనకు తెలుసు. రెండవది 91% మేడ్చల్ మల్కాజ్గిరి, 91% అంటే రెండవ అత్యధిక పట్టణ జనాభా అనేది మేడ్చల్ మల్కాజ్గిరి, రంగారెడ్డి, హన్మకొండ మనకు తెలుసు. ఇక్కడ తెలంగాణలో ఉన్న నగరాలు అన్నప్పుడు హైదరాబాద్, వరంగల్లే వస్తుంది. ఓకే, ఆ విధంగా తీసుకున్నప్పుడు హైదరాబాద్, మేడ్చల్, రంగారెడ్డి, హన్మకొండ అత్యధిక పట్టణ జనాభా ఉన్న జిల్లాలు. అతి తక్కువ పట్టణ జనాభా ఉన్న జిల్లాల పరంగా తీసుకున్నప్పుడు సో ఇక్కడ ములుగు గ్రామీణ జనాభా ఎక్కువ వచ్చింది కాబట్టి అబ్వియస్లీ ములుగు ఇక్కడ పట్టణ జనాభా తక్కువ ఉంటుంది. నారాయణపేట 41%, జయశంకర్ భూపాలపల్లి, తర్వాత మెదక్ 41,752, 41% అన్నాను. ఓకే, ములుగు, నారాయణపేట, జయశంకర్ భూపాలపల్లి అండ్ మెదక్ జిల్లాలు MNJM. Mulugu, నారాయణపేట, జయశంకర్ భూపాలపల్లి, మెదక్ పట్టణ జనాభా తక్కువగా ఉన్న జిల్లాలు. పట్టణ జనాభా ఎక్కువ అంటే హైదరాబాద్, మేడ్చల్, రంగారెడ్డి, హన్మకొండ మనకు గుర్తుంటాయి. కానీ ఇక్కడ కొంచెం చూడండి, ములుగు, నారాయణపేట, జయశంకర్ భూపాలపల్లి, మెదక్. ములుగు, నారాయణపేట, జయశంకర్ భూపాలపల్లి, మెదక్ పట్టణ జనాభా తక్కువగా ఉన్న జిల్లాలు ఇవి. భారతదేశంలో అత్యధిక పట్టణ జనాభా మహారాష్ట్ర, అత్యధిక పట్టణాలు తమిళనాడు, గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా తీసుకున్నట్టయితే ఇక్కడ సో పట్టణ జనాభా శాతం సరే అబ్వియస్లీ ఇప్పుడు ఇంతకుముందుకు వచ్చింది కాబట్టి ప్రాబ్లం లేదు. హైదరాబాద్, మేడ్చల్, మల్కాజ్గిరి, రంగారెడ్డి, హన్మకొండ అంతే. ఇక్కడ ములుగు, నారాయణపేట, మెదక్, మహబూబాబాద్ కొంచెం మారుతుంది. ఇక్కడ చూడండి, తెలంగాణలో పట్టణ జనాభా అధికంగా ఉన్నప్పుడు ములుగు, నారాయణపేట అబ్వియస్గా అలా అలా యాజ్ it is అలానే ఉన్నాయి. ఇక్కడ జయశంకర్ భూపాలపల్లి, మెదక్ 3, 4 స్థానంలో ఉన్నాయి. తక్కువ పట్టణ జనాభా శాతంకి వచ్చేసరికి మారింది. ఇక్కడ చూడండి, మెదక్ వచ్చేసింది, తర్వాత మహబూబాబాద్ వచ్చిందండి, మెదక్, మహబూబాబాద్. సో ఇక్కడ జయశంకర్ భూపాలపల్లి మిస్ అయింది, 5వ స్థానంలో వస్తుంది జయశంకర్ భూపాలపల్లి. కాబట్టి ఇక్కడ పట్టణ జనాభా శాతం పట్టణ జనాభా ఉన్న జిల్లాలో స్వల్పంగా ఫస్ట్ 2 జిల్లాలు అవే, కానీ 3, 4 స్థానంలో మార్పులు వచ్చాయి. ఓకే, మూడవ అత్యల్ప పట్టణ జనాభా శాతం మెదక్, నాలుగవ అత్యల్ప పట్టణ జనాభా శాతం వచ్చేసి మహబూబాబాద్. ఎస్టీ పాపులేషన్ ఎక్కువ ఉంటుంది అక్కడ. ఓకేనా? సో అట్లా ఇక నెక్స్ట్ తీసుకున్నట్టయితే జనసాంద్రత, డెన్సిటీ ఆఫ్ పాపులేషన్ ఇండియాలో తెలంగాణలో తీసుకున్నట్టయితే ఒక చదరపు కిలోమీటర్ పరిధిలో నివసిస్తున్న జనాభాని జనసాంద్రత అని అంటారు. సో అలా జనసాంద్రత అనేది మైదాన ప్రాంతాలలో, నదీ పరివాహక ప్రాంతాల్లో అత్యధికంగా ఉంటుంది. కొండ ప్రాంతాలు, పర్వత ప్రాంతాలు, అటవీ ప్రాంతాల్లో జనసాంద్రత తక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ విధంగా పరిశీలించినప్పుడు ఎక్కువ తక్కువ, హైయెస్ట్ డెన్సిటీ, లీస్ట్ డెన్సిటీ తీసుకున్నప్పుడు తెలంగాణలో అత్యధిక జనసాంద్రత మనం గెస్ చేయొచ్చు, ఇక్కడ ప్రాబ్లం ఏమీ లేదు. రెండోది గెస్ చేయొచ్చు, మూడోది కూడా గెస్ చేయొచ్చు, నాలుగోది. ఇవి యాజ్గా మనకుంటే తెలుస్తుంది, ప్రాబ్లం ఏమీ లేదు. హైదరాబాద్, మేడ్చల్, హన్మకొండ అండ్ రంగారెడ్డి జిల్లాలు తీసుకోండి. కాకపోతే కొంచెం గుర్తుపెట్టుకోవడానికి ట్రై చేయాలి ఇక్కడ. ఓకేనా? ఇది అత్యధిక జనసాంద్రత. మన తెలంగాణ జనసాంద్రత 2011 లెక్కల ప్రకారం 312. భారతదేశ జనసాంద్రత 382. ఇది ఇండియన్ డెన్సిటీ పాపులేషన్ ఇక్కడ రాశాను కదా, రైట్, 382. సో ఆ విధంగా తీసుకున్నప్పుడు అత్యధిక జనసాంద్రత ఉన్న రాష్ట్రం బీహార్. ఓకేనా? సో ఆ విధంగా గుర్తుపెట్టుకోవాలి, 1126 బీహార్. ఓకేనా? సో అట్లా మనం గమనించాలి. నెక్స్ట్ తీసుకున్నట్టు తక్కువ జనసాంద్రత ములుగు, అడవులు ఎక్కువగా 90% అడవి ప్రాంతం కాబట్టి ఆటోమేటిక్గా జనసాంద్రత తక్కువ ఉంటుంది ములుగులో. తర్వాత కొమరంభీం ఆసిఫాబాద్, నాగర్ కర్నూలు, జయశంకర్ భూపాలపల్లి అన్ని అటవీ సాంద్రత ఎక్కువగా ఉన్న జిల్లాలే, forest density areas. That's why least density ఉంటుంది ఇక్కడ. ఈ అన్ని జిల్లాల్లో గిరిజనుల శాతం ఎక్కువ ఉంటుంది ఇక్కడ. ఓకే, సో ఇక్కడ జనసాంద్రత అనేది ఈ విధంగా తక్కువ ఉంది. మైదాన ప్రాంతాలు తక్కువ, అటవీ ప్రాంతాలు ఎక్కువ కాబట్టి ఆ జనసాంద్రత తక్కువ ఉంటుంది ఇక్కడ చెప్తున్నారు. అర్థమైంది కదా? రైట్. నెక్స్ట్ తీసుకున్నట్టయితే రేషియో, ఓకేనా, gender ratio or sex ratio తీసుకున్నప్పుడు సో ఇక్కడ లింగ నిష్పత్తి 988, ప్రతి 1000 మంది పురుషులకి ఎంతమంది స్త్రీలు ఉంటారో దాన్ని బట్టి నిష్పత్తి రేషియోగా తీసుకుంటారు. కాబట్టి తెలంగాణలో 1000 మంది పురుషులకు 988 మంది ఉన్నారు. ఓకేనా? కానీ ఇండియాకు వచ్చేసరికి జాతీయ స్థాయిలో చాలా తక్కువైంది, 943 మంది ఉన్నారు. 2001లో ఇంకా తక్కువ ఉండే, 2011 స్వల్పంగా పెరిగింది, 943 వచ్చింది. సో అదేవిధంగా తీసుకున్నప్పుడు మరి ఇక్కడ తెలంగాణ పరంగా ఈ నిష్పత్తి ఎక్కువగా ఉన్న జిల్లాలు తీసుకుంటే, నిష్పత్తి ఎక్కువ అంటే మీన్స్ ఇక్కడ లింగ వ్యత్యాసంలో తక్కువ, ఓకే, అంటే దాదాపు సమానంగా ఉండడం, తక్కువ వ్యత్యాసాన్ని కలిగి ఉండడం. అర్థమైందండి? అట్లా మనం లింగ నిష్పత్తి ఎక్కువ అంటే ఇక్కడ పదాలు మీనింగ్ మారుతుంటుంది, గమనించండి. లింగ నిష్పత్తి ఎక్కువ అంటే గ్యాప్ ఎక్కువ అని మీనింగ్ వస్తుంది వాస్తవానికి. కానీ ఇక్కడ లింగ నిష్పత్తిలో వ్యత్యాసం తక్కువగా ఉన్న జిల్లాలు నిర్మల్ 1046, నిజామాబాద్ 1044, జగిత్యాల 1036, కామారెడ్డి 1033, మెదక్ 1027. చూడండి, ఇక్కడ నుండి గ్రూప్ 3లో రీసెంట్గా క్వశ్చన్ వచ్చింది, ఏ విధంగా వచ్చింది చెప్తాను. సో అలా 5 జిల్లాలు జనసాంద్రత పరంగా తీసుకున్నప్పుడు 1000 పైగా ఉన్నాయి. అదేవిధంగా లీస్ట్ అంటే లింగ నిష్పత్తిలో ఎక్కువ వ్యత్యాసం అంటే 1000 మంది పురుషులకి తక్కువ స్త్రీలు ఉన్న జిల్లాల పరంగా తీసుకున్నప్పుడు 950 స్త్రీలతో రంగారెడ్డి చివరి స్థానం, లాస్ట్ ప్లేస్లో ఉంది, లీస్ట్. హైదరాబాద్, మేడ్చల్ మల్కాజ్గిరి, జోగులాంబ గద్వాల, యాదాద్రి భువనగిరి. యాదాద్రి భువనగిరి చూడండి, సగటు 988 తీసుకున్నట్టయితే మన తెలంగాణది భువనగిరి 974. అంటే జాతీయ స్థాయితో పోల్చినప్పుడు మనం మెరుగైన స్థితిలో ఉన్నాము. అయినా కానీ ఇక్కడ బాలికల జనాభా లేదా సో ఇక్కడ ఫిమేల్ పాపులేషన్ అనేది మనం పెంచాలి అంటే సంరక్షించాలి. ఎందుకంటే మనకి ఇప్పటికీ సమాజంలో స్త్రీ వివక్ష, మహిళా వివక్షత అనేది ఉంది కాబట్టి సో ఇక్కడ బాలికల విషయంలో చిన్న చూపు చూడడం జరుగుతుంది సమాజం కాబట్టి సో అట్లా జనాభా తగ్గుతుంది. నార్త్ ఇండియాతో కంపేర్ చేసుకుంటే సౌత్ ఇండియాలో మెరుగైన పొజిషన్లోనే ఉన్నాం. నార్త్ ఇండియాలో మహిళా వివక్ష ఎక్కువగా ఉంది, అర్థమైంది కదండి. సో అట్లా ఇక్కడ ఏంది, లింగ నిష్పత్తి ఎక్కువ, లింగ నిష్పత్తి తక్కువ, ఆ విధంగా గుర్తుపెట్టుకోండి. భారతదేశం లింగ నిష్పత్తి 943, అత్యధికంగా ఎక్కడుంది? కేరళలో ఉంది. అత్యల్పంగా ఎక్కడ ఉంది? హర్యానాలో ఉంది, పంజాబ్లో ఉంది, జమ్మూ కాశ్మీర్లో ఉంది. తక్కువ లింగ నిష్పత్తి అంటే లింగ నిష్పత్తిలో ఎక్కువ వ్యత్యాసం కలిగి ఉండడం.
ఇక ఇంకో విషయం కూడా ఇక్కడ గుర్తుపెట్టుకోండి, ఈ రేషియో పరంగా తీసుకున్నప్పుడు తెలంగాణ మెరుగైన పొజిషన్లో ఉందని చెప్పాను కాబట్టి ఆ విధంగా తీసుకుంటే తెలంగాణ లింగ నిష్పత్తి ఇప్పుడు మనం ఏదైతే అన్నామో ఆల్మోస్ట్ 988 అని చెప్పామో, 988 కంటే ఎక్కువగా ఉన్న జిల్లాలు తెలంగాణలో 12 ఉన్నాయి మిత్రమా. 12 జిల్లాల్లో 1000కి పైగా రేషియో, సెక్స్ రేషియో ఉంది. 12 డిస్ట్రిక్ట్స్ అడగచ్చు. ఎలా? ఫర్ ఎగ్జాంపుల్ క్వశ్చన్, తెలంగాణ నిష్పత్తి 988. రెండవ తెలంగాణలో 12 జిల్లాలు రాష్ట్ర సగటు కంటే ఎక్కువగా ఉన్నవి. అత్యల్ప లింగ నిష్పత్తి ఉన్న జిల్లా రంగారెడ్డి, తర్వాత హైదరాబాద్. ఇలా 2-3 స్టేట్మెంట్స్ ఇచ్చేసి కింది వాటిలో మళ్ళీ పై వాటిలో ఎన్ని సరి అయినవి అని అడగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది మన రాష్ట్ర సాంద్రత సెక్స్ రేషియో. అండ్ ఇండియా తీసుకుంటే 943 అని చెప్తున్నాను. సో ఇక్కడ మొత్తం 12 డిస్ట్రిక్ట్స్ రాష్ట్ర సగటు కంటే ఎక్కువనే అని చెప్తున్నాను. ఓకే, అత్యధిక నిష్పత్తి గలది నిర్మల్ జిల్లా 1046. ఈ 12 జిల్లాలో వికారాబాద్ 1001 అండి. నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల, కామారెడ్డి, మెదక్, ములుగు, రాజన్న సిరిసిల్ల, నారాయణపేట, భద్రాద్రి కొత్తగూడెం, సిద్దిపేట, ఖమ్మం, వికారాబాద్. గ్రూప్ 2లో సిద్దిపేట రేషియో అడగడం జరిగింది. అంటే చూడండి, అంటే ఏది అడుగుతున్నారు ఏది అడగరు అని గెస్సింగ్ లేకుండా ఒక ప్రిడిక్షన్ చేయలేకపోతున్నాం మనం యాజ్ ఏ ఆస్పిరెంట్. కాబట్టి అన్ని టాపిక్ల మీద మనకు గ్రిప్ ఉండాల్సిందే అని చెప్తున్నాను. 12 డిస్ట్రిక్ట్స్ గుర్తుపెట్టుకోండి. Then ఇప్పుడు రూరల్ అండ్ అర్బన్ ఏరియాలో తీసుకున్నట్టయితే గ్రామీణ ప్రాంతాల లింగ నిష్పత్తి రూరల్ సెక్స్ రేషియో మంచి పొజిషన్లోనే 999, 1000. పట్టణ ప్రాంతాలకు వచ్చేసరికి తగ్గుతుంది 970. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ లింగ నిష్పత్తి తీసుకున్నట్టయితే ఎస్సీలో మెరుగైన స్థితిలోనే ఉన్నాం, ఎస్టీలలో కూడా మెరుగైన స్థితిలోనే ఉన్నాం. మిగతా జనరల్ కేటగిరీకి బీసీల కేటగిరీకి వచ్చేసరికి కాస్త తక్కువ ఉంది. సో అట్లా తెలంగాణలో పిల్లల్లో తీసుకున్నట్టయితే 932, ఎస్సీలలో 954, ఎస్టీలలో తక్కువ 906. మరీ విచారకరమైన స్థితిలో ఉంది ఎస్టీలలో. అర్థమైందా అండి? సో ఇలా గ్రామీణ ప్రాంతాలు ఇవి గుర్తుపెట్టుకోవాలి. జిల్లాలు మీరు చదివినప్పుడు జిల్లాలు బాగా గుర్తున్నాయి అనుకోండి. For example ratio rural SC ఎస్టీలలో compulsory గుర్తుపెట్టుకోవాలని చెప్తున్నాను. అడుగుతాడు ఇవి అడుగుతాడు. అర్థమైందా? రైట్. నెక్స్ట్ తీసుకున్నట్టయితే లిటరసీ రేట్, అక్షరాస్యత. అక్షరాస్యత అంటే ఏంటిది? ఒక 7 సంవత్సరాలు పైబడిన వ్యక్తి, అంటే మేల్ ఆర్ ఫిమేల్ పైబడిన వ్యక్తి చదవడం రాయగలగడం వచ్చి ఉంటే వాళ్ళని అక్షరాస్యులుగా, లిటరేట్ పర్సన్స్గా భావిస్తుంది మన గవర్నమెంట్.
మరి ఆ విధంగా తీసుకున్నప్పుడు ఎలా చెప్తారు? మరి అక్షరాస్యత ఉన్నట్టు ఏ విధంగా లెక్కించి చెప్తారు? మొత్తం భారతదేశం మొత్తం జనాభాని పరిగణలోకి తీసుకొని భారతదేశంలో ఎంతమంది అక్షరాస్యులు ఉన్నారు? 144 కోట్లలో ఫర్ ఎగ్జాంపుల్ 90 కోట్ల మంది చదువుకున్నారు అనుకోండి, 90 బై 144 ఇంటూ 1000 చేస్తారు. అట్లనే తెలంగాణలో 3.6 టోటల్ పాపులేషన్ ఉంటే చదువుకున్న వారు దాదాపు ఓకే 3 lakhs ఉన్నారు అనుకోండి, 3 lakhs by 350 into 1000. అట్లా చేసే విధానం గుర్తుపెట్టుకోవాలి. జనసాంద్రత అంటే ఏమిటి, అక్షరాస్యత అంటే ఏమిటి అనేది కూడా మనం తీసుకోవాలి. మరి ఈ ఫార్ములా ప్రకారం తెలంగాణ అక్షరాస్యత రేటు ఎంత అండి? 66.54 లేదా 5%. ఇండియాది ఎంత ఉంది? 72 లేదా 73% ఉంది. తెలంగాణ రాష్ట్రంలో ఎంతమంది అక్షరాస్యులు? 2 కోట్ల 6. తెలంగాణ రాష్ట్ర పురుష అక్షరాస్యత రేటు ఎంత? 75.04. ఇండియాలో 84 ఉంటుంది, తెలంగాణలో 75 ఉంటుంది. తెలంగాణ స్త్రీ ఫిమేల్ లిటరసీ రేట్ ఎంత ఉంది? 57, అంటే 58%. 58%. అర్థమైందండి. 1 కోటి పైగా పురుషులు చదువుకున్నారు, 80 లక్షల స్త్రీలు చదువుకున్నారు, 75% పురుష అక్షరాస్యత, 57% స్త్రీ అక్షరాస్యత తెలంగాణ రాష్ట్రంలో ఉంది. ఇక తక్కువ ఉంది తెలంగాణ అక్షరాస్యత తక్కువ ఉంది, సారీ మహిళా అక్షరాస్యత అనేది తక్కువ ఉంది. తెలంగాణ రాష్ట్ర స్త్రీ పురుష అక్షరాస్యత అంతరంలో తీసుకున్నప్పుడు 12వ స్థానంలో ఉన్నాం. కేరళ, పుదుచ్చేరి ఇలా రాష్ట్రం మనం వాటితో పోల్చినప్పుడు మేల్ ఫిమేల్ లిటరసీ రేట్లో ఆ డిఫరెన్స్, ఆ వ్యత్యాసంలో తీసుకున్నట్టయితే 12th పొజిషన్లో ఉన్నాం. ఓవరాల్గా అక్షరాస్యత తీసుకున్నప్పుడు రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలు అన్నీ గమనించినట్టయితే 31 స్థానంలో ఉంది తెలంగాణ. సో అట్లా తీసుకోండి. పట్టణ అక్షరాస్యత అర్బన్ లిటరసీ రేటు 81.09% లేదా 81, పట్టణ అక్షరాస్యత 81, గ్రామీణ అక్షరాస్యత 37. చూడండి, గ్రామీణ ప్రాంతాల్లో 2011 ప్రకారం తక్కువ ఉంది. సరే, ఈ డికేడ్, ఈ 10 సంవత్సరాల కాలంలో దాదాపు ఒక 10% పెరగడానికి అవకాశం ఉంది. సో అట్లా మనము ఈ టోటల్ లిటరసీ రేట్ అనేది మీరు చూడండి అని చెప్తున్నారు. ఇక నెక్స్ట్ తీసుకున్నట్టయితే మన డిస్టిక్లో జిల్లాల విషయానికి వచ్చేసినట్టయితే అక్షరాస్యత అత్యధికంగా ఉన్న జిల్లాలు అంటే మనం గెస్ చేయొచ్చు, ప్రాబ్లం ఏమీ లేదు. హైదరాబాద్, మేడ్చల్, హన్మకొండ, రంగారెడ్డి, తర్వాత 5వ స్థానంలో కరీంనగర్. ఇది ఇంపార్టెంట్. ఇది జనాభాలు ఎట్లా సేమ్ వస్తున్నాయి, కానీ ఇక్కడ 5వ స్థానంలో ఉంది ఏంటి? కరీంనగర్ డిస్టిక్. 69% అక్షరాస్యత కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా ఉంది. రంగారెడ్డి 71, హన్మకొండ 76, మేడ్చల్ 82 అని చెప్తున్నాను. హైదరాబాద్ మీకు అబ్వియస్లీ తెలిసిపోద్ది కాబట్టి ప్రాబ్లం ఏమీ లేదు, ఓకేనా? సో ఇలా తీసుకోండి. లీస్ట్ లిటరసీ రేట్ ఉన్న డిస్ట్రిక్ట్స్ తీసుకున్నట్టయితే జోగులాంబ గద్వాల, ఇక్కడ నుండి క్వశ్చన్ రావడం జరిగింది రీసెంట్గా.
ఓకేనా? జోగులాంబ గద్వాల 49.87%, నారాయణపేట 49.93%, చూడండి స్వల్పంగా ఉంది. నాగర్ కర్నూలు 54.38%, వనపర్తి 55.67%, మెదక్ 56.7%. ఈ రెండు జిల్లాల గురించి అడగడం జరిగింది. ఐదవ స్థానంలో అక్షరాస్యత ఉన్న జిల్లా ఏది, అత్యధిక స్థానంలో ఉన్న జిల్లా ఏదని చెప్పేసి వనపర్తి, మెదక్, నాగర్ కర్నూలు, నారాయణపేట ఈ జిల్లాలో ఇచ్చారు. కాబట్టి జోగులాంబ గద్వాల, నారాయణపేట, నాగర్ కర్నూలు మొత్తం ఉమ్మడి మహబూబ్ నగర్ అయినండి, ఒక మహబూబ్ నగర్ లేదు ఇక్కడ అంతే. మిగతాది మళ్ళీ మెదక్ వచ్చేసింది మధ్య తెలంగాణ నుండి, మొత్తం దక్షిణ తెలంగాణ. అర్థమైందా? ఇక్కడ వెనుకబాటుతనానికి గల కారణం ఏంది? వర్షాభావ ప్రాంతాలు, వ్యవసాయం డెవలప్ కాకపోవడం, వలసలు అత్యధికంగా వలసలు ఉండడం, ఇలా తదితర కారణాల వల్ల అక్కడ ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో తక్కువ అక్షరాస్యత ఉంది. తర్వాత మెదక్ జిల్లాలో కూడా వలసలు ఎక్కువగా ఉన్నాయి. అంటే సంగారెడ్డి, సిద్దిపేట మినహాయిస్తే మెదక్ ఏరియా నుండి వలసలు అత్యధికంగా ఉంటవి కాబట్టి సో ఇక్కడ అక్షరాస్యత రేటు కూడా తక్కువగానే ఉంది అని చెప్పగలుగుతున్నాను. ఇక నెక్స్ట్ తీసుకున్నట్టయితే అమసి, ఓకేనా? మరి అక్షరాస్యత పరంగా తీసుకున్నప్పుడు ఎస్సీలలో ఎంత అన్నప్పుడు షెడ్యూల్ కులాల అక్షరాస్యత 58%, 58, 18 కాదు అది, 58%, ఎస్టీలలో 49.8%, రూరల్ లిటరసీ 37%, పట్టణ అక్షరాస్యత 81%. అమ్మ గుర్తుపెట్టుకోండి, 81% అని గుర్తుపెట్టుకోండి అని చెప్తున్నాను. అర్థమైంది కదా, రైట్? సో ఈ విధంగా మనం అక్షరాస్యత సంబంధించిన అంశాలు మనం గుర్తుపెట్టుకోవాలి. ఓకే, ఇది సో మన జనాభాకి సంబంధించిన అంశాలు.